ఈ మధ్యలో మీన్ గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది మనకు. ఈ మన గవర్నమెంట్ వచ్చినాక మనకు సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ మనకు ఒకటి మనకు ఒక జీవో వచ్చింది. మనకు ఒక జీవో వచ్చింది. జీవో ఇది ఇది వచ్చి జీవో నోట్ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చింది మనకు.
అది ఓకే కదా, తెలుసు.
మనకు ఇచ్చి మనకు
అది తెలుసు, ఇది అన్ని డిపార్ట్మెంట్స్ కదా.
ఇది ఆల్ డిపార్ట్మెంట్స్ అది అప్పుడు మనకు జీవో వచ్చింది. జీవో వస్తుంది. ఇది ఒకసారి తమరు ఆర్ఎం మినిస్టర్ మాట్లాడాలంటే మనం రివర్స్ రివోక్ చేసుకోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ తీసుకోలేము గవర్నమెంట్.
మన గత నాలుగు రోజులుగా కురిసిన వర్షాలకి ఈ కుశస్థలి నగిరి పొంగి ఇక్కడ కీళపట్టు నగిరి కనెక్షన్ ఉన్న రోడ్డు పూర్తిగా తెగిపోయింది. అది అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని త్వరలో రిపేర్ చేసి మళ్ళా కూడా దాన్ని అందుబాటులో తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ ఒరిజినల్ బ్రిడ్జ్ ఏంటంటే మన గౌరవనీయులు గాలి ముద్దుకృష్ణాయుడు గారు ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇది శంకుస్థాపన చేసి పూర్తి చేసిన రోడ్డు ఇది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా రెస్టోరేషన్ లేదు. ఆమె గత పది సంవత్సరాలుగా వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంది, మాటలు చెప్పారు, చేస్తాం చేస్తాం చేస్తామని చెప్పేసి ఇది చేసామని చెప్పారు. అంతా వదిలేసి చివరంకంలో మేము టెండర్ పిలిచామని చెప్పి వాళ్ళ సాక్షిలో పెద్ద ఆర్టికల్ రాస్తున్నారు. వర్క్ చేసి చూపిస్తే ఇవాళ ఈ పరిస్థితి ఉండదు. ఏదో కాగితాలకే పరిమితం, ఏదన్నా కూడా కాగితాలకే పరిమితం. అది చేసాం ఇది చేసామని పాంప్లెట్ లాగే ఉంది కానీ ఎక్కడ కూడా చేయలే. ఖచ్చితంగా దీన్ని రెస్టోర్ చేసి త్వరలో దీన్ని అందుబాటు తీసుకొచ్చి పూర్తిగా దీన్ని న్యూ బ్రిడ్జ్ కూడా ఫార్మేషన్ చేస్తామని చెప్తా ఉన్నాం. ఇది ఒక మండే ట్యూస్డే కంతా కూడా రెడీ చేసి బాటకి రెడీ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం.